హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. మేషాదిగా మీనరాశి వరకు 17 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 23 ఆగస్టు 2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా ఈ వారంలో మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి తెలుసుకుందాం. ఇక మేషరాశి వారికి తృతీయంలో బృహస్పతి యొక్క సంచారం, అర్ధాష్టమ బుధ శుక్రులు, పంచమంలో చంద్రరవి కేతువుల యొక్క సంచారం, షష్టమ కుజుడు, లాభస్థిత రాహు, ద్వాదశంలో శనైశ్వరుడు. మరి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో ఉన్నటువంటి మేషరాశి వారికి ఈ వారంలో చక్కటి అనుకూలమైన గ్రహస్థితి నడుస్తుంది. అంటే ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి ప్రతి పనిలో కూడా చక్కటి సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి తృతీయంలో బృహస్పతి, అర్ధాష్టమ బుధ శుక్రుల యొక్క సంచారం. ఈ వారంలో తలపెట్టే ప్రతి పనిలో మేషరాశి వారికి చక్కటి విజయాలు సమకూరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల ఈ వారం ప్రారంభంలో తలపెట్టే ప్రతి పనిలో నిర్విఘ్నంగా ఆటంకాలు లేకుండా పనులన్నీ చక్కగా పూర్తి చేసుకుంటారు. ఇక వృత్తి వ్యాపారాల వారికి చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. పంచమ రవి కేతువుల యొక్క సంచారం ఈ రాశి వారికి కాస్త ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ద్వాదశ శనైశ్వరుడు, షష్టమ కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. అంటే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు, ప్లానింగ్ చేసుకునేవారు, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేసుకునేటువంటి వారికి కొంత సమయాన్ని తీసుకుని ఆచితూచి అడిగేయటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా షష్టమ కుజుని సంచారం వల్ల ధనాన్ని తిరిగి పొందేటువంటి విషయాల్లో రుణగ్రస్త నుంచి కొంత ఉపశమనం పొందుతారు. నూతన కార్యాచరణ విషయంలో అంటే కొత్తగా ప్లానింగ్ చేసుకునేటువంటి వారికి కొంత నూతన కార్యాచరణకు సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. వృత్తి వ్యాపారాల వారికి సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. తృతీయ బృహస్పతి యొక్క సంచారం ప్రతి పనిలో ఒక సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు చేసేవారికి ఈ వారంలో అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి మేషరాశి వారికి. ముఖ్యంగా స్త్రీలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కానివ్వండి, గ్యాస్ట్రిక్ ఎసిడిటీ లాంటి సమస్యలు, ఏలినాటి శని ప్రభావంలో కోర్టు సమస్యలు, legal speculation, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి లాభస్థిత రాహు, పంచమ రవికేతుల యొక్క సంచారం వల్ల గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణ అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారికి పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, కుటుంబ విషయాల్లో, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. వివాహార్థులకు శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా షష్టమంలో కుజుని సంచారం, ద్వాదశ శనైశ్వరుని యొక్క సంచారం. మేషరాశి వారు ఈ వారంలో మంగళవారం రోజు విశేషంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఖచ్చితంగా చక్కగా తమలపాకులతో విశేషమైన అర్చన చేసుకోవడం. ఏలినాడి శని దోష పరిహారం కోసం ఆదిత్యాది నవగ్రహాల్లో విశేషంగా నవగ్రహ స్తోత్రాల్ని, శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోండి. మేషరాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.